బాక్స్ వరకు జనాలు కనపడుతుంది. సార్ నమస్కారం. వచ్చే నెల 5వ తారీఖున, జనవరి 5వ తారీఖున ఇక్కడ కనిగిరిలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారాన్ని ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానికి మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ పార్లమెంట్లో ఉన్న నాయకులు, మరి ఇతర పెద్ద నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వెనకబడ్డ ప్రాంతం నుంచి ప్రారంభించడం అనేది ఒక శుభసూచకంగా భావిస్తూ, ఏదైతే మేము గతంలో చెప్పినట్టుగా 5 అంశాలు ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధికి ముఖ్యమైన అంశాలని కోరాలని నిర్ణయించుకున్నాము. దాంట్లో వెలుగొండ ప్రాజెక్టు త్వరితగతిగా కంప్లీట్ చేయటం, ఇంటింటి కొలాయిలు, ట్రిపుల్ IT, NIMS, ఈ రైల్వే లైను, ఈ కార్యక్రమాల్ని రేపు ఆ సభ ద్వారా మా జాతీయ అధ్యక్షుల ద్వారా ఒక వాగ్దానాన్ని తీసుకోవడానికి ఈ వేదికను ఉపయోగపరచుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం.